Thirty years Etv తో అనుబంధం. సో మొదటి టెన్త్ ఇయర్లో ఒక అవార్డు తీసుకున్నా, ట్వంటీ ఎయిత్ ఇయర్లో ఒక అవార్డు తీసుకున్నా, ఇప్పుడు thirtieth. And thank you E T V. And అలీతో three Ali three six nine, అలీతో జాలీగా, అలీతో సరదాగా, ఇలాగా దాదాపు ఈటీవీతో అనుబంధం. అండ్ thanks to స్వర్గీయులు గురుగారు, మా చైర్మన్ గారు రామోజీరావు గారికి, వారి కుటుంబానికి అభినందనలు తెలుపుకుంటున్నాను. అండ్ thanks to ఇది the great music the great film director Kodandaramireddy గారు అండ్ రామానాయుడు గారు అబ్బాయి సురేష్ బాబు చేతుల మీదుగా ఈ అవార్డు తీసుకున్నాను. చాలా సంతోషంగా ఉంది. Thank you E T V.
జాలీగా ఆలీ త్రీ సిక్స్ నైన్ ఎన్నని చెప్పాలి అలీ గారు, కంగ్రాచులేషన్స్.